శ్రీరామ్ గారు, ఒకసారి.
మేత తీసి.
సార్, చూసారు కదండి, కండిషన్ అయితే బాగానే ఉంది. మీరు ఏం చేస్తారంటే అండి శ్రీరామ్ గారు, వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్.
అవును.
వెనిగర్ ఒక 10 ml ఏ సార్. తర్వాత 3 కేజీలు చింతపండు ఉంటుంది కదండి, చింతపండు గురుజుని వెనిగర్ కలిపి పెట్టండి ఒక 3 డేస్ ఏ సార్. ఏమండి? తర్వాత వాటర్ కూడా ఎక్స్చేంజ్ చేయండి, బాగానే ఉంది. కండిషన్ అయితే బాగానే ఉందండి.
నిన్న చేసామండి.
కొద్దిగా వెనక్కి వెళ్ళండి సార్. ఎప్పో బ్యాంక్ కూడా చాలా బాగుందండి. లివర్కైనా పెడుతున్నారండి? లివర్కి?
లివర్కి పెడుతున్నామండి.
పెడుతున్నారు. సి విటమిన్ అండి?
C vitamin లేదండి, మానేసామండి, పెట్టాం, మానేసాము, వదిలేసాం.
vitamin C. అబ్బో, చాలా ఎక్కువ ఉంది సార్. మంది పెట్టండి సార్. మంది ఒక్క డబ్బా తెచ్చిస్తాను. మీరు పని చేస్తే అమౌంట్ నాకు ఇద్దరు ఏంటి. ఓకే సార్, మీకు రేపు తీసుకురమ్మంటారా? రేపు తీసుకొస్తాను.
ఒకసారి అడుగుతాను సార్.